Hello everyone, welcome to Learn GK with ANJI. Friends, మనం ఫ్రీ జనరల్ నాలెడ్జ్ కోర్సులో భాగంగా బేసిక్ 50 GK topics మనం 100 వీడియోస్ అనేవి చేసుకుంటున్నాం. సో ఇప్పటివరకు మనం 24 క్లాసెస్ అనేవి కంప్లీట్ చేసాం. ఈ వీడియోలో మనం topic number 25, so class number 37 గురించి చూద్దాం. సో ప్రీవియస్ వీడియోలో మనం సముద్రాల గురించి చూసుకున్నాము. ప్రపంచవ్యాప్తంగా ఉండే ముఖ్యమైనటువంటి 27 సముద్రాల గురించి నేను ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఎవరైతే ఆ వీడియో చూడలేదో, సో ఆ వీడియో చూసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వీడియో చూడండి. ఎందుకంటే జలసంధులు అంటే మనకి సో కంపల్సరీ సముద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలిస్తేనే మనకి STRAITS జలసంధులు అనే టాపిక్ మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. సో ప్లేలిస్ట్లో ఫ్రీ జనరల్ నాలెడ్జ్ కోర్స్ అనే ప్లేలిస్ట్లో మీకు ఈ వీడియోస్ అన్నీ ఉంటాయి. సో టోటల్గా మనం 36 వీడియోస్ అనేవి కంప్లీట్ చేసాం. ఇది 37th video. ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు ప్లేలిస్ట్లో ఉంటాయి. ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే మీకు చాలా క్లారిటీ వస్తుంది. సో ఇప్పుడు మనం జలసంధులు అనే టాపిక్ గురించి చూద్దాం. సో ప్రీవియస్ వీడియోలో మహాసముద్రాలకు సంబంధించి, ఆ సముద్రాలకు సంబంధించి ఒక క్వశ్చన్ అడిగాను కదా, ప్రపంచ మహాసముద్రాల దినోత్సవం జరుపుకునే రోజు. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి జూన్ 8. సో ఇప్పుడు మనం జలసంధులు అనే టాపిక్ గురించి చూద్దాం. అసలు జలసంధి అంటే మీనింగ్ ఏంటంటే, సో ఏవైతే రెండు జలభాగాల్ని కలిపే ఒక చిన్న జలభాగాన్ని మనం జలసంధి అంటాం. సో మనకి ఇక్కడ ఒక వాటర్ బాడీ ఉంది, ఇక్కడ ఒక వాటర్ బాడీ ఉంది. సో ఈ టూ వాటర్ బాడీస్ని కనెక్ట్ చేస్తూ ఉండే ఈ చిన్న జలభాగాన్ని మనం స్ట్రైట్ జలసంధి అని పిలుస్తాము. లేదా ఇక్కడ ఒక ల్యాండ్ బాడీ, సో ఇక్కడ ఒక పెద్దది ల్యాండ్ బాడీ ఉంది, సో ఇక్కడ కూడా మనకి ల్యాండ్ ఉంది. సో టూ ల్యాండ్స్ని కనెక్ట్ చేసే సపరేట్ చేసే ఒక చిన్న వాటర్ బాడీని కూడా మనం జలసంధి అంటాం. అంటే రెండు భూభాగాల్ని వేరు చేస్తూ ఉండే ఒక చిన్న జలభాగాన్ని జలసంధి అంటాము. లేదా రెండు జలభాగాల్ని కలుపుతూ ఉండే ఒక చిన్న జలభాగం, లేదా రెండు భూభాగాల్ని వేరు చేస్తూ ఉండే ఒక చిన్న జలభాగాన్ని మనం జలసంధి అంటాం. సో మీకు ఇక్కడ ఇమేజ్లో మీకు చాలా క్లారిటీగా చూడొచ్చు. సో ఇది భూభాగం, ఇది ఒక భూభాగం, ఇది ఒక భూభాగం. సో ఈ రెండు భూభాగాల్ని వేరు చేస్తూ ఉండే ఒక చిన్న జలభాగాన్ని జలసంధి అనొచ్చు. లేదా ఇక్కడ ఒక వాటర్ బాడీ ఉంది, సో ఇక్కడ కూడా ఒక వాటర్ బాడీ ఉంది. సో ఈ టూ వాటర్ బాడీస్ని కనెక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. సో దాన్ని కూడా మనం జలసంధి అని పిలవచ్చు. సో అయితే ఈ వీడియోలో మనం మేజర్గా ఉండే ఒక 13 జలసంధుల గురించి చూద్దాం ప్రపంచవ్యాప్తంగా. సో అందులో మనకి ఫస్ట్ వన్ వచ్చేసరికి బేరింగ్ జలసంధి, సెకండ్ వన్ డెవిస్ జలసంధి, డోవర్ జలసంధి, కర్చ్ జలసంధి, బాస్పరస్, డార్డినల్, జీబ్రాల్టర్ జలసంధి, బాబెల్ మాండబ్ జలసంధి, హార్మజ్ జలసంధి, మలక్కా స్ట్రైట్, టోరెస్, కుక్, బాస్ జలసంధులు. సో అన్నీ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇవి మనకు అర్థం కావాలి అంటే ప్రీవియస్ వీడియోలో మీకు సముద్రాలు, సో ప్రపంచవ్యాప్తంగా ఉండే ఒక 27 సముద్రాలు లొకేషన్ పరంగా మ్యాప్ పాయింటింగ్లో సో ఏ సముద్రం ఎక్కడ ఉంటుంది అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. సో ఆ వీడియో ఎవరైతే చూస్తారో వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా క్లారిటీగా అర్థమవుతుంది. సో ఎవరైతే ఫస్ట్ టైం మళ్ళీ వీడియోస్ చూస్తున్నారో సో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు చాలా క్లారిటీ వస్తుంది. సో అందులో ఫస్ట్ వన్ మనకి బేరింగ్ జలసంధి గురించి చూద్దాం. సో మీకు ఇక్కడ ఏం చెప్పాను, జలసంధి అంటే కంపల్సరీ కూడా రెండు పెద్ద భూభాగాల్ని వేరు చేస్తూ ఉండాలి, ఉండే ఒక చిన్న జలభాగం, లేదా టూ వాటర్ బాడీస్ని కనెక్ట్ చేస్తూ ఉంటుంది, లేదా ల్యాండ్ బాడీస్ని సపరేట్ చేస్తూ ఉంటుంది. సో ఇక్కడ మనకి ఫస్ట్ వన్ వచ్చేసరికి బేరింగ్ జలసంధి. సో బేరింగ్ జలసంధి మనకి ఇదిగోండి. సో ఈ ప్రాంతంలో ఉండేది మనకి బేరింగ్ జలసంధి. సో ఈ బేరింగ్ జలసంధి ఇక్కడ ఉండే చుక్చి సముద్రాన్ని, సో ఇక్కడ ఉండే బేరింగ్ సముద్రాన్ని కలుపుతూ కనపడుతుంది మనకి. అదేవిధంగా సపరేట్ చేసేది మనకి ఇక్కడ ఉన్న రష్యా, సో ఇక్కడ అమెరికాలో ఉండే మనకి అలాస్కా అనే ప్రాంతాన్ని సపరేట్ చేస్తున్నట్టు కనపడుతుంది. సో ఇక్కడ ఉండేది మనకి ఈ బేరింగ్ జలసంధి. సో ఇక్కడ మనకి రష్యా అనే ప్రాంతం ఉంది. సో ఇక్కడ మనకి అలాస్కా అనే ఒక రాష్ట్రం, యుఎస్ఏకి సంబంధించినటువంటి అలాస్కా అనే రాష్ట్రం ఉంటుంది. అదే ఇక్కడ మనకి బేరింగ్ సముద్రం అంటే ఇక్కడ రెండు భూభాగాల్ని సపరేట్ చేస్తూ ఉండే ఈ జలభాగాన్ని బేరింగ్ జలసంధి. అదే ఇప్పుడు రెండు జలభాగాల్ని కనెక్ట్ చేయాలి. సో రెండు జలభాగాలు ఏంటి? సో ఇక్కడ ఉండే బేరింగ్ సముద్రం, ఇక్కడ ఉండే చుక్చి సముద్రాన్ని మనకి కలుపుతూ ఉన్నట్టు కనపడుతుంది అనమాట. సో దాన్నే మనకి బేరింగ్ జలసంధి అని పిలుస్తారు. అయితే మనకి ఇవన్నీ కూడా ప్రీవియస్ వీడియోలో వచ్చాయి. చుక్చి సముద్రం ఎక్కడుంది, బేరింగ్ సముద్రం ఎక్కడుంది, కరేబియన్ సీ ఎక్కడుంది, North Sea, Andaman Sea, English Channel, Azov Sea, Sea of Marmara, Black Sea, ఇలా మనకి 27 సముద్రాల గురించి చూసుకున్నాం కదా. సో అదే ఆర్డర్లో మనకి ఇక్కడ జలసంధులు వస్తాయి అనమాట. సో ఫస్ట్ వన్ మనకి బేరింగ్ జలసంధి. నేను వీడియోస్ చెప్పేటప్పుడు మీరు వరల్డ్ మ్యాప్ ముందు పెట్టుకొని ఆ సముద్రాలు మీరు 1-4 సార్లు ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ వరల్డ్ మ్యాప్లో మీరు ప్రాక్టీస్ చేసుకుంటారండి, లొకేషన్స్ చూసుకొని. సో ఎక్కడ ఏ జలసంధి ఉంటుంది అని మీరు క్లారిటీ వస్తుంది. సో దీని తర్వాత మనకి డెవిస్ జలసంధి. ఈ డెవిస్ జలసంధి కూడా మనకి నార్త్ అమెరికాలో, సో పైన మనకి కెనడా, అమెరికా, మెక్సికో ఉంటాయి కదా. సో ఆ ప్రాంతంలో మనకి గ్రీన్లాండ్ అనే ఒక ఐలాండ్ ఉంటుంది. సో ఇదే మనకి గ్రీన్లాండ్ అనే ఒక దీవి. సో ఈ గ్రీన్లాండ్ దీవి ఇక్కడ కెనడాకి సంబంధించినటువంటి బఫిన్ ఐలాండ్ అనేది ఉంటుంది అనమాట. సో ఈ మధ్యలో ఉండేది మనకి డెవిస్ జలసంధి. ఈ డెవిస్ జలసంధి మనకి ఈ గ్రీన్లాండ్ ఐలాండ్ని కెనడాకి సంబంధించినటువంటి ఈ బఫిన్ ద్వీపం ఏదైతే ఉందో సో వీటిని మనకి సపరేట్ చేస్తూ ఉంటుంది. సో వేటి వేటిని కనెక్ట్ చేస్తూ ఉంటుంది అంటే ఈ బఫిన్ అఖాతం, ఈ బఫిన్ బేని ఇక్కడ మనకి అట్లాంటిక్ మహాసముద్రం ఉంటుంది ఈ ప్రాంతంలో. ఈ అట్లాంటిక్ మహాసముద్రాన్ని ఈ బఫిన్ అఖాతాన్ని కూడా మనకి కనెక్ట్ చేస్తున్నట్టు కనపడుతుంది. సో ఇదే మనకి డెవిస్ జలసంధి. సో దీని తర్వాత మనకి డోవర్ జలసంధి. సో ఈ డోవర్ జలసంధి వచ్చేసరికి వేటిని కనెక్ట్ చేస్తుంది అంటే సో ఇక్కడ ఉండే ఇంగ్లీష్ ఛానల్, సో ఈ ఇంగ్లీష్ ఛానల్ని మనకి నార్త్ సీ, సో ఈ రెండింటిని కనెక్ట్ చేసేది మనకి స్ట్రైట్ ఆఫ్ డోవర్. ఈ డోవర్ జలసంధి ఏ జలభాగాల్ని కలుపుతుంది? So North Sea, English Channel, so ఈ రెండు జలభాగాల్ని కలుపుతుంది.
సో దాని తర్వాత మనకి కచ్ జలసంధి. సో కచ్ జలసంధి వచ్చేసరికి మనకి సీ ఆఫ్ అజోవ్, అజోవ్ సీని బ్లాక్ సీని కనెక్ట్ చేస్తుంది. సో ఇక్కడ రెండు భూభాగాల్ని కూడా మనకి సపరేట్ చేస్తున్నట్టు కనపడుతుంది. అక్కడ మేజర్ ఇంపార్టెంట్ భూభాగాలు ఏమన్నా ఉంటే అక్కడ చెప్పుకోవచ్చు, లేదు అంటే మనకి ఓన్లీ సో వేటిని కనెక్ట్ చేస్తుంది, ఏ భూభాగాల్ని ఏ జలభాగాల్ని కలుపుతుంది అనేది మాత్రం చూసుకుంటే సరిపోతుంది. అదే మనకి అక్కడ భూభాగాలు కూడా ఇంపార్టెంట్ అయి ఉంటే సో అది కూడా వేటిని సపరేట్ చేస్తుంది అనేది కూడా చూసుకోవాలి. సో ఇక్కడ మనకి కచ్ జలసంధి అన్నప్పుడు సో బ్లాక్ సీ పైన ఉండే ఇక్కడ ఉండే వాటర్ బాడీని మనకి sea of Azov, Azov sea. So మనం ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం. సో ఇది మనకి బ్లాక్ సీ. ఈ రెండింటి మధ్యలో ఉండే జలసంధి మనకి కచ్ జలసంధి. అంటే కచ్ జలసంధి అజోవ్ సీని బ్లాక్ సీని మనకి కలుపుతుంది అనమాట. సో మనం ప్రీవియస్ వీడియోలో ఏ ఆర్డర్ ప్రకారం అయితే చెప్పుకున్నామో సముద్రాలు, ఇక్కడ అదే ఆర్డర్లో మనకి జలసంధులు అనేది చెప్పుకుంటున్నాం. ఇది మీకు ఇక్కడ బ్లాక్ సీ చెప్పిన తర్వాత ఇది ఈ ప్రాంతంలో ఉండేదే సీ ఆఫ్ మరమరా అని చెప్పాను. అంటే ఈ బ్లాక్ సీని సీ ఆఫ్ మరమరాని కలిపే జలసంధి మనకి సో నెక్స్ట్ స్లైడ్లో వస్తుంది చూడండి, బాస్పరస్ జలసంధి. సో ఇది మనకి సీ ఆఫ్ మరమరా, సో ఇది మనకి బ్లాక్ సీ. ఈ మధ్యలో ఉండే జలసంధి మనకి బాస్పరస్ జలసంధి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇదే మనకి బాస్పరస్ జలసంధి. సో ఇది మనకి బ్లాక్ సీ, ఇది సీ ఆఫ్ మరమరా. ఈ రెండు సముద్రాలను కలిపేది మనకి బాస్పరస్ జలసంధి. అంటే మీకు ఇక్కడ కచ్ జలసంధి అంటే మనకి దానిపైన ఉండే అజోవ్ సీ, దాని కింద ఉన్న బ్లాక్ సీకి మధ్యలో ఉండేదే కచ్ జలసంధి. ఈ బ్లాక్ సీకి సీ ఆఫ్ మరమరాకి మధ్యలో ఉండేదే బాస్పరస్ జలసంధి. సో దాని తర్వాత మనకి డార్డినల్ జలసంధి. ఇది వచ్చేసరికి సీ ఆఫ్ మరమరా చెప్పుకున్నాం కదా. సో దాని తర్వాత మనకి ఏజియన్ సీ అని ఉంటుంది. సో ఇక్కడ మనకి సీ ఆఫ్ మరమరా, ఇది సీ ఆఫ్ మరమరా, ఇది మనకి ఏజియన్ సీ. ఇది సీ ఆఫ్ మర్మరా అయితే ఇదంతా కూడా మనకి ఏజియన్ సీ. సో ఈ మధ్యలో ఉండేది మనకి డార్డినల్స్ జలసంధి. సో ఇదే సముద్రాలు మీకు ప్రీవియస్ వీడియోలో ఒక ఆర్డర్ ప్రకారం చెప్పుంటాను. అది మీరు మ్యాప్ ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేయండి. ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేస్తేనే మీకు ఇక్కడ ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు. ఎప్పుడైతే మీరు సముద్రాలు ప్రాక్టీస్ చేయరో సో జలసంధులు కూడా మీరు చాలా కన్ఫ్యూజన్ వస్తుంది. ఇంకొకటి, మ్యాప్ పాయింటింగ్ ముందు లేకుండా మీరు సో బ్లైండ్గా వీడియోస్ అనేది చూడొద్దు. మీరు ప్రాక్టీస్ చేస్తేనే మీకు వస్తుంది తప్ప నేను అక్కడ ఉండే జలసంధులు వే ఆఫ్ ప్యాటర్న్ ఎలా నేర్చుకోవచ్చు ఈజీగా అనేది మాత్రమే చెప్తున్నాను. సో ఎలా గుర్తుపెట్టుకోవాలనే ప్రాసెస్ ఏముండదు. మ్యాప్ పాయింటింగ్ ద్వారా ఒక ఆర్డర్ ప్రకారం సముద్రాలు నేర్చుకొని సో అదే ఆర్డర్ ప్రకారం మనం అక్కడ ఉండే జలసంధులు ఏంటి విజువలైజేషన్ ప్యాటర్న్ మనం ఫాలో అయితే మనకు 100% సబ్జెక్ట్ అనేది గుర్తుంటుంది. సో విజువలైజేషన్ లేకుండా మీరు ఎంత చదివినా ఎంత బైహార్ట్ చేసినా కొన్ని రోజులు మాత్రమే టెంపరీగా మీకు అవి గుర్తుంటాయి. సో అందువల్ల మీరు కంపల్సరీ మ్యాప్ పాయింటింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి.
సో దాని తర్వాత మనకి డార్డినల్స్ జలసంధి తర్వాత జీబ్రాల్టర్ జలసంధి. సో జీబ్రాల్టర్ జలసంధి మనకి ఆఫ్రికా ఖండానికి దానిపైన ఉన్నటువంటి యూరప్ ఖండానికి మధ్యలో ఉంటుంది. సో ఇక్కడ మనకి మొరాకో అనే దేశం ఉంది. సో ఇక్కడ మనకి స్పెయిన్ అనే దేశం ఉంటుంది. ఈ రెండు దేశాల మధ్యలో, సో ఇదంతా కూడా అట్లాంటిక్ ఓషన్, ఇదంతా కూడా మనకి మధ్యధరా సముద్రం, మెడిటేరియన్ సీ. ఈ మధ్యధరా సముద్రాన్ని ఈ అట్లాంటిక్ మహాసముద్రాన్ని కలుపుతూ ఉండేదే మనకి ఈ జీబ్రాల్టర్ జలసంధి. సో దీనిపైన మనకి యూరప్కి సంబంధించినటువంటి స్పెయిన్ అనే దేశం ఉంది. సో ఇక్కడ మనకి ఆఫ్రికాకి సంబంధించినటువంటి మొరాకో అనే దేశం ఉంది. ఈ మొరాకో దేశాన్ని స్పెయిన్ దేశాన్ని సపరేట్ చేస్తూ ఉండే జలసంధి మనకి జీబ్రాల్టర్ జలసంధి. ఇక్కడ ఉన్నటువంటి వాటర్ బాడీ అట్లాంటిక్ మహాసముద్రం, ఇక్కడ ఉండే మధ్యధరా సముద్రాన్ని కలుపుతూ ఉండేదే ఈ జీబ్రాల్టర్ జలసంధి. సో ఇది మనకి మెడిటేరియన్ సీ. సో ఇదంతా కూడా మనకి అట్లాంటిక్ ఓషన్. సో ఇక్కడ ఆఫ్రికాలో మొరాకో అనే దేశం ఉంది. సో ఇక్కడ మనకి స్పెయిన్ అనే దేశం ఉంటుంది, యూరోప్లో స్పెయిన్ అనే దేశం ఉంటుంది. సో ఈ మధ్యలో ఉండేది జీబ్రాల్టర్ జలసంధి. సో దీని తర్వాత మనకి మెడిటేరియన్ సీ ఉంటుంది. మెడిటేరియన్ సీ తర్వాత మనకి సూయజ్ కెనాల్ ఉంది. ఆ సూయజ్ కెనాల్ తర్వాత మనకి ఎర్ర సముద్రం ఉంటుంది. ఎర్ర సముద్రం తర్వాత మనకి బాబల్ మాండబ్ జలసంధి ఉంటుంది. ఆ బాబల్ మాండబ్ జలసంధి తర్వాత మనకి గల్ఫ్ ఆఫ్ ఎడెన్ అని ఉంటుంది. సో ఇది మనకి ప్రీవియస్ వీడియోలో సముద్రాలు చెప్పినప్పుడు కూడా నేను చెప్పాను. సో ఇప్పుడు మనకి బాబల్ మాండబ్ జలసంధి గురించి చూడాలి. సో ఆల్రెడీ చెప్పుకున్నాం. సో ఇక్కడ మనకి అట్లాంటిక్ ఓషన్ ఉంటే ఈ అట్లాంటిక్ ఓషన్ తర్వాత మనకి జీబ్రాల్టర్ జలసంధి ఉంది. ఈ జీబ్రాల్టర్ జలసంధి తర్వాత మనకి మెడిటేరియన్ సీ ఉంటుంది. ఈ మెడిటేరియన్ సీ తర్వాత మనకి సుయాజ్ కాలువ ఉంటుంది. ఈ సుయాజ్ కాలువ తర్వాత మనకి ఎర్ర సముద్రం ఉంటుంది, రెడ్ సీ. ఆ రెడ్ సీ తర్వాత మనకు ఉండేది బాబల్ మాండబ్ జలసంధి. ఈ బాబల్ మాండబ్ జలసంధి తర్వాత మనకి గల్ఫ్ ఆఫ్ ఎడెన్. సో ఇది మనకి Gulf of Aden. So previous వీడియోలో చూసుకున్నాం కదా. సో ఇది మనకి గల్ఫ్ ఆఫ్ ఎడెన్. సో ఇది మనకి రెడ్ సీ. ఈ మధ్యలో ఉండేది మనకి బాబల్ మాండబ్ జలసంధి. అంటే ఇప్పుడు ఏ జలభాగాల్ని కలుపుతుంది? ఎర్ర సముద్రాన్ని ఎడెన్ గల్ఫ్ని మనకి కలిపేది బాబల్ మాండబ్ జలసంధి. అదేవిధంగా మనకి వేటి వేటిని సపరేట్ చేస్తుంది అంటే ఆసియా భూభాగంలో యెమెన్ అనే దేశాన్ని, అదే ఆఫ్రికా భూభాగంలో అయితే జిబౌటి, ఎరిట్రియా అనే భూభాగాల్ని మనకి సపరేట్ చేస్తుంది. సో ఇది మనకి బాబల్ మాండబ్ జలసంధి. సో అన్నీ కూడా న్యూస్లో అప్పుడప్పుడు కరెంట్ అఫైర్స్లో వస్తూ ఉంటాయి అన్నమాట. అవి మనకు అర్థం కావాలి అంటే సో వీటి గురించి మనకు ఐడియా ఉండాలి. సో దీని తర్వాత మనకి హార్మోజ్ జలసంధి. ఈ హార్మోజ్ జలసంధి మనకి ఆసియా భూభాగంలో ఉంటుంది. సో ఇక్కడ మనకి వేటి వేటిని కనెక్ట్ చేస్తుంది అంటే ఇక్కడ ఒమన్ గల్ఫ్ అనేది ఉంటుంది, గల్ఫ్ ఆఫ్ ఒమన్. ఇక్కడ మనకి పర్షియన్ గల్ఫ్. ఈ పర్షియన్ గల్ఫ్ని ఒమన్ గల్ఫ్ని కనెక్ట్ చేస్తూ ఉండేది మనకి హార్మోజ్ జలసంధి. సపరేట్ చేస్తూ ఉండేది ఏంటంటే ఇక్కడ మనకి యుఏఈ అనే దేశం ఉంది, యుఏఈ ఒకటి, ఇక్కడ ఒమన్, యుఏఈ ఒమన్, అటు నుంచి మనకు చూసుకుంటే ఇరాన్ అనే దేశం ఉంటుంది. సో ఇరాన్ భూభాగాన్ని యుఏఈ ఒమన్ అనే భూభాగాల్ని మనకి సపరేట్ చేస్తున్నట్టు కనపడుతుంది ఈ స్ట్రైట్ ఆఫ్ హార్మోస్. సో ఇవన్నీ కూడా మీరు గూగుల్ ఎర్త్లో పెట్టుకొని ఫోన్లో చూసుకుంటూ మీరు వరల్డ్ మ్యాప్ పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీ 100% గుర్తుంటాయి. సో మీరు ఓన్లీ వీడియో మాత్రమే చూసి ఎన్నిసార్లు చూసినా మీకు అది గుర్తుండదు. మీరు 10 సార్లు విన్నా 20 సార్లు విన్నా సముద్రాలు ప్రాక్టీస్ చేయాలి, వరల్డ్ మ్యాప్ ప్రాక్టీస్ చేయాలి. దాని తర్వాత మాత్రమే మీకు జలసంధులు మీరు ఆ గూగుల్ ఎర్త్ ఓపెన్ చేసి అందులో చూసుకుంటూ మ్యాప్ ముందు పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తేనే మీకు ఈ టాపిక్ అనేది అర్థమవుతుంది, ఈజీగా గుర్తుంది. సో దీని తర్వాత మనకి మలక్కా స్ట్రైట్. సో మలక్కా జలసంధి మనకి ఈ దక్షిణ చైనా సముద్రాన్ని అండమాన్ సముద్రాన్ని కనెక్ట్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇండోనేషియాని మలేషియా భూభాగాల్ని సపరేట్ చేసినట్టు ఉంటుంది అనమాట. సో మనకి మలక్కా స్ట్రైట్ సో వేటి వేటిని కనెక్ట్ చేస్తుంది అంటే మనకి అండమాన్ సముద్రం, అదేవిధంగా ఇటు సైడ్ మనకి అండమాన్ సముద్రం ఉంటుంది. సో ఇక్కడ మనకి ఇదంతా కూడా సౌత్ చైనా సీ ఉంటుంది. సో దక్షిణ చైనా సముద్రం ఉంటుంది. సో ఏ భూభాగాల్ని సపరేట్ చేస్తుంది అంటే మనకి సో మలేషియా భూభాగాన్ని, ఇండోనేషియా భూభాగాన్ని. సో దీని తర్వాత మనకి 11th one Torres జలసంధి. సో టోరస్ జలసంధి వచ్చేసరికి సో ఈ ప్రాంతంలో ఉండేది మనకి టోరస్ జలసంధి. సో ఇది మనకి అరుపురాసీని కోరల్ సీని. ఈ కోరల్ సీ అనేది మనకి ఇదంతా కూడా పసిఫిక్ మహాసముద్రం. అదేవిధంగా అరుపురా సముద్రం మనకి ఈ ప్రాంతంలో ఉంటుంది. ఈ అరుపురా సముద్రాన్ని కోరల్ సముద్రాన్ని కలుపుతూ ఉండేది మనకి ఈ టోరెస్ జలసంధి. ఏ భూభాగాల్ని సపరేట్ చేస్తుంది అంటే మనకి ఇదంతా కూడా ఆస్ట్రేలియా భూభాగం. సో ఇది మనకి పాపువా న్యూగునియా అనే దేశం, ఇది కూడా ఆస్ట్రేలియా దేశం. ఈ ఆస్ట్రేలియా దేశాన్ని పాపువా న్యూగునియా దేశాన్ని సపరేట్ చేస్తున్నట్టు కనపడుతుంది. అదేవిధంగా మనకి అరుపురా సీని కోరల్ సీని కలిపేది మనకి ఈ టోరస్ జలసంధి. సో దీని తర్వాత మనకి కుక్ జలసంధి. కుక్ జలసంధి అంటే మనకి ఇది ఈ ప్రాంతంలో ఉంటుంది. సో ఇక్కడ ఉండేది మనకి పసిఫిక్ మహాసముద్రం. సో దాని తర్వాత మనకి ఇక్కడ ఉండేది మనకి టస్మాన్ సీ అని పిలుస్తాం. సో టస్మాన్ సీ, సో మనకి ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం. ఈ టస్మాన్ సీని పసిఫిక్ మహాసముద్రాన్ని కలిపేదే ఈ కుక్ జలసంధి. ఇదంతా కూడా న్యూజిలాండ్ అనే దేశం. సో ఇదంతా కూడా న్యూజిలాండ్ అనే దేశం. ఇక్కడ టస్మాన్ సీ ఉంది, ఇక్కడ పసిఫిక్ మహాసముద్రం ఉంది. సో ఈ రెండింటిని కలుపుతూ ఉండేది మనకి కుక్ జలసంధి. ఈ కుక్ జలసంధి ఏ ఏ భూభాగాలను వేరు చేస్తుంది అంటే ఇదంతా కూడా న్యూజిలాండ్ సంబంధించినటువంటి దేశం. ఈ న్యూజిలాండ్ యొక్క ఉత్తర మరియు దక్షిణ దీవులను విడదీస్తుంది అనమాట. సో ఈ న్యూజిలాండ్లో మనకి నార్థన్ పార్ట్, సదరన్ పార్ట్ ఏదైతే ఉందో సో ఆ భూభాగాల్ని మనకి ఈ దీవుల్ని సపరేట్ చేస్తూ ఉంటుంది. ఇదే మనకి కుక్ జలసంధి. సో దీని తర్వాత మనకి బాస్ జలసంధి. ఈ బాస్ జలసంధి ఏంటంటే మనకి సో ఈ ప్రాంతంలో ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి ఆస్ట్రేలియా అనే దేశం. ఇది మనకి టస్మానియా అనే ఒక ఐలాండ్ అనమాట. ఈ టస్మానియా ఐలాండ్ని ఆస్ట్రేలియా యొక్క ప్రధాన భూభాగాన్ని సపరేట్ చేసేది మనకి ఈ బాస్ జలసంధి. అదే మనకి జలభాగాల పరంగా తీసుకున్నప్పుడు ఇదంతా కూడా టస్మాన్ సముద్రం. ఇది వచ్చేసరికి మనకి హిందూ మహాసముద్రం. ఈ హిందూ మహాసముద్రాన్ని టస్మాన్ సముద్రాన్ని కలుపుతూ ఉండేది మనకి బాస్ జలసంధి. ఏ భూభాగాలను వేరు చేస్తుంది అంటే, సో ఇది మనకి టస్మాన్ దీవి, ఇది వచ్చేసరికి మనకి ఆస్ట్రేలియా దేశం. ఇది ఈ టస్మాన్ దీవి కూడా మనకి ఆస్ట్రేలియాకి సంబంధించినటువంటి ఒక దీవి. అంటే ఆస్ట్రేలియా ప్రధాన భూభాగం ఈ టస్మానియా ఐలాండ్ని సపరేట్ చేస్తుంది. కలిపేది మాత్రం హిందూ మహాసముద్రాన్ని, ఇక్కడ ఉన్నటువంటి టస్మాన్ సముద్రాన్ని. ఇది మనకి పసిఫిక్ మహాసముద్రంలో భాగంగా ఉంటుంది. కొన్ని సముద్రాల కలయికే ఒక మహాసముద్రం అని మనం చెప్పుకున్నాం కదా. అలా మనకి టస్మాన్ సముద్రాన్ని హిందూ మహాసముద్రాన్ని కలిపేదే మనకి బాస్ జలసంధి. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఈ 13 STRAITS సంబంధించి. సో 13 జలసంధులు మీరు 1కి 4 సార్లు మీరు మ్యాప్ పాయింటింగ్ ముందు పెట్టుకొని ప్రాక్టీస్ చేయండి. సో ఫస్ట్ ఓల్డ్ మ్యాప్లో ఏ ఏ కాంటినెంట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ సముద్రాలు మహాసముద్రాలు ఎన్ని ఉన్నాయి, సో అందులో పెద్దవేంటి చిన్నవేంటి చూసుకొని, సో ఆ మహాసముద్రాల్లో ఉన్నటువంటి సముద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి. సో మనకి నార్త్ నుంచి రండి ఫస్ట్ చుచ్కీ సీ కానీ, బేరింగ్ సీ కానీ, కరేబియన్ సీ కానీ, తర్వాత Norwegian Sea, North Sea, Baltic Sea, English Channel, దాని తర్వాత వైట్ సీ, దాని తర్వాత Sea of Marmara, Black Sea, Sea of Azov, దాని తర్వాత అట్లాంటిక్ మహాసముద్రం కాడి నుంచి మళ్ళీ ఇలా వచ్చినప్పుడు జిబ్రాల్టర్ జలసంధి, తర్వాత మెడిటేరియన్ సీ ఉంటుంది, దాని తర్వాత ఎర్ర సముద్రం ఉంది, ఎర్ర సముద్రం తర్వాత గల్ఫ్ ఆఫ్ ఎడెన్ ఉంది, దాని తర్వాత ఒమన్ గల్ఫ్, దాని తర్వాత స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ అటు మనకి, దాని తర్వాత అరేబియన్ సీ ఉంటుంది, బంగాళాఖాతం ఉంది, అండమాన్ సీ ఉంది, దక్షిణ చైనా సముద్రం, తూర్పు చైనా సముద్రం, ఎల్లో సీ, దాని తర్వాత ఫిలిపైన్ సీ. సో ఇలా మనకి టస్మాన్ సీ కానీ, సో ఇలా మనకి ఈ సముద్రాలన్నీ మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత అదే ఆర్డర్ ప్రకారం మనకి జలసంధులు కూడా చూసుకుంటూ వస్తే ఈ 13 బాగా ప్రాక్టీస్ చేయండి. సో ఇవే మీకు ఇంపార్టెంట్ అనమాట. సో ఏ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనకి ఎక్కువ వీటికి సంబంధించే ఉంటాయి. సో దీని తర్వాత వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ సంబంధించి సో నూతన జిల్లాలు ఏవైతే 26 జిల్లాల మ్యాప్ మారిపోయింది కదా, సో ఆ మ్యాప్ ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది సో ఆంధ్రప్రదేశ్ మ్యాప్ బేసిక్స్ చూద్దాం. సో దీంతో మనకి 25 టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. సో టోటల్గా మనం 50 టాపిక్స్ గురించి చెప్పుకుంటున్నాం కదా. సో ఆ 50 టాపిక్స్ ఏంటంటే మనకి ఇక్కడ సో ఇక్కడ చూడొచ్చు. So India map basics first topic చెప్పుకున్నాము. దాని తర్వాత స్టేట్స్ అండ్ క్యాపిటల్స్, దాని తర్వాత తీరరేఖ, భారత పొరుగు దేశాలు. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో సో ఇవన్నీ చూడండి ఒక ఆర్డర్ ప్రకారం. దాని తర్వాత భూపరివేష్టిత ప్రాంతాలు, సరిహద్దు రాష్ట్రాలు, భాషలకు సంబంధించి UNESCO, biosphere reserves, tiger reserves, జాతీయ పార్కులు, విస్తీర్ణం, జనాభా, దాని తర్వాత అవార్డ్స్ చెప్పుకున్నాము. దాని తర్వాత దీవులు, పర్వతాలు, కొండలు, దేవాలయాలు, రివర్స్కి సంబంధించి river side cities, dams, lakes, గ్రహాలు, సముద్రాలు, జలసంధులు. సో మనం చెప్పుకోబోయే ఈ 50 టాపిక్స్లో 25 టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. సో దీని తర్వాత మనకి 26th topic వచ్చేసరికి Andhra Pradesh map basics. So Andhra Pradesh map 26 జిల్లాల్ని మనం ఒక ప్యాటర్న్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది దీని నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. సో ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సో ప్రతి ఒక్కరు ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. సో ఇక్కడ మీకు స్టేట్స్కి సంబంధించి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. సో మలక్కా జలసంధి ఈ క్రింది ఏ దేశాల మధ్య కలదు? అంటే ఏ ఏ దేశాల్ని మలక్కా జలసంధి సపరేట్ చేస్తుంది? Indonesia Malaysia, Singapore Malaysia, Indonesia Singapore, Indonesia Thailand. So జలసంధి అంటేనే రెండు భూభాగాల్ని సపరేట్ చేస్తూ ఉండే ఒక చిన్న జలభాగాన్ని లేదా రెండు జలభాగాల్ని కలుపుతూ ఉన్నటువంటి ఒక చిన్న జలభాగాన్ని జలసంధి అంటాం. ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సో ఎంతమంది చూస్తున్నారో నాకు తెలియాలి అంటే సో ప్రతి ఒక్కరూ ఆ కామెంట్లో ఆన్సర్ చేయండి. మీకు తెలిసినా తెలియకపోయినా నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఈ క్వశ్చన్ నేను ఎక్స్ప్లెయిన్ చేసి సో వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. ఫ్రెండ్స్, ఇంకా ఎవరికైనా third edition general knowledge book కావాలి అంటే సో బుక్కు సంబంధించినటువంటి అమెజాన్, ఫ్లిప్కార్ట్ లింక్స్ మనం డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. సో ఆన్లైన్లో దొరుకుతుంది. సో మీకు దగ్గరలో ఉన్నటువంటి బుక్ షాప్లో కూడా అందుబాటులో ఉంటుంది. సో మీకు కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. Okay friends, thank you.